జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంజనీ పుత్రుడా, అంజనీ పుత్రుడా, అంజనీ పుత్రుడా, అంజనీ పుత్రుడా, వీరాకి వీరుడా, వీరాతి వీరుడా, వీరాకి వీరుడా,
గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మన ఓటే, మన ఓటే.
లేదు, అవసరం లేదు బిడ్డ అన్నటోళ్ళు ఒక్క 4 రోజులు నా ఎంబడి ఉండరు. దయచేసి ఏ పార్టీకి సంబంధం లేదు. మన కారు భూము చెయ్యి ఏ పార్టీ మన బతుకు మారతలేదు ఇప్పటిదాకా. ఇది మున్సిపల్ నుండి కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు ఇప్పటికీ, స్ట్రీట్ లైట్ కరెక్ట్గా లేదు. మున్సిపల్ లాగా ఉండేది. ఇంకా ఊరు మా బంజర్పల్లి ఎట్లుందో సంగపురం కట్టలేదు, ఊరు లెక్కనే ఉంది. ఆడ మేము భూములు పోగొట్టుకొని మేము వచ్చినాం. మా గురించి మీరు భూములు ఇచ్చారు, అందరం రోడ్డున పడ్డాం. మా ఊరు గురించి నేను కొట్లాడినా, ఇప్పుడు అన్ని కలిపిరు, అన్ని ఊర్ల గురించి కొట్లాడతా. కొట్లాడే గుణం నా దగ్గర ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకొని బంజర్పల్లిలో ఏ ఒక్కరు వచ్చినా మళ్ళీ పిలుచుకోరి, ఈ ఉంగరం గుర్తు పిల్లగాడు ఎసోటోడు అని అడుగురి. ఎంక్వైరీ చేసే ఓటేరి, డైరెక్ట్ ఏమంటలేను. ఎంక్వైరీ చేసి మంచోడు అని మీరు నమ్మిన తర్వాతనే ఓటేయరమ్మా. నేను ఇప్పుడు ఇంత ధైర్యంగా చెప్తున్నా అంటే నా కొట్లాటలో అంత నిజాయితీ ఉంది. కడుపు కాలిపోయి వచ్చినాం అందరం, రోడ్డున పడ్డాం మేమంతా. ఊరు ఊరంతా నా గురించి కదిలొచ్చి ఇవాళ ప్రేమతోటి. చల్ అన్ని పార్టీలు పక్కకు పెడదాం, మన ఊరు గురించి కొట్లాడే పిల్లగాడు ఉన్నాడు, అన్ని ఊర్లకు పోయి మేమే బతలాడుకుంటామని ఇగో మహిళలు అందరూ వచ్చారవ్వ, ఇగో మగవాళ్ళు అందరూ వచ్చారు, అందరు ప్రేమతోటి వచ్చారు, మేము బతలాడుకుంటామని. అవా అన్న ప్లీజ్ ఉంగరం గుర్తు నువ్వు ఎంక్వైరీ చేయి, ఎవరన్నా బంజర్పాలెం లేదు అనుకో, ఈ పిల్లగాడు వేసుంటాడని ఓకే అయిన తర్వాత నీతోటి నలుగురితోటి ఓటేపి ఆ ఊరు ఈ ఊరు అని అనుకురి. నీ ఊరు నిన్నాగం చేసి, నా ఊరు నన్నాగం చేసి కొట్లాడేటోడు కావాలి ఏ ఊరైతే ఏందని. దాన్ని దూరం ఏం లేదు. ఇప్పుడు 4 రోజులు అయితే అంతా కలిసిపోతుంది. అమ్మ ఉంగరం గుర్తు కింది నుంచి రెండోది 7వ నంబర్ ఉంగరం. అవ్వా నేను మళ్ళా మళ్ళా తిరుగుతా, వీలైనంత వరకు నేను తిరుగుతూనే ఉంటా ఇంటింటికి. ఇవాళ ప్రేమతోటి వాళ్ళంతా వాళ్ళు వచ్చేసరికి ఇడిదా గురికొచ్చిన ఉంగరం గుర్తు అమ్మ మర్చిపోకండి. దగ్గరకు వస్తే మీరు మమ్మల్ని ఆదుకున్నారు. ఆడ మేము వేరేటోళ్ళకి భూములు ఇచ్చేస్తున్నాం, మా గురించి మీరు భూములు ఇచ్చారు. అందరం భూ నిర్వాసితులమే తయారైనాం. మా ఊరోళ్ళ గురించి మస్తు కొట్లాడినా.
ఇప్పుడు అన్ని కలిపి ఒకటే వాడి చేసింది కాబట్టి అందరి తరఫున కొట్లాడుతున్నాం. నువ్వు తెలుసుకో నా గురించి, బంజేరుపల్లి కాడ ఉంగరం గుర్తు పిల్లగాడు ఎసుంటోడని నువ్వు తెలుసుకున్నాకనే నీకు ఇండిపెండెంట్గానే చేసిన. ఇప్పుడు మనకి దొంగలు లేదని ఊరంతా కదిలొచ్చారు. ఈ మద్దతు చూసే ప్రేమతో ఆలోచన చేయి ఒక్కసారి. ఇప్పుడు మనది వేరు వేరే ఊర్లు కాదు, అందరం నిర్వాసితులమే తయారైనాం. ఒకటి చేసిరు, అందరం భూములు పోయిన వాళ్ళమే. ఇగో ఇట్లా బ్యాలెట్ పేపర్ ఇట్లా ఉంటుంది, కింది నుంచి రెండోది, కింది నుంచి రెండోది ఉంగరం గుర్తు. జరసేపు ఈ ఊరోడా ఆ ఊరోడా ఆ ఊరోడా అని ఆలోచన చేయకు, కొట్లాడేటోడా కాదా అని తెలుసుకొని ఓటే. లోపల పోయినాక ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచన చేయి లోపల పోయినాక కూడా మళ్ళా. అమ్మా ఉంగరం గుర్తు, ఉంగరం రింగు, రింగు ఏమంటారా హిందీలా? అంగోటి అంగోటి మీద ఇండిపెండెంట్గా. ఇక్కడ నేను ఇటుకలు పోయిన తర్వాత రేపు పొద్దుగాల ఛాయ్ తాగి ఇట్లా ఎవరన్నా బంజేరుపల్లి కనబడితే ఈ ఉంగరం గుర్తు పిల్లగాడు ఎదుంటోడు అని అడుగు. అడిగినాకనే ఓటేయి, అడగకుండా ఓటేయద్దు. పిల్లగాడు మనం మంచివాడా కాదని అరుచుకున్నాకనే అన్ని చేస్తాం. ఏదైనా కూడా ఇటేడు తరాలు అటేడు తరాలు లగ్గం చేసేటప్పుడు కూడా అరుచుకుంటామా లేదా? ఓటేసేటప్పుడు కూడా ఈ ఉన్న 5, 6, 7 ఎవడు మంచోడు ఎవడు లంగా 5 ఏళ్ళ గురించి ఓటేస్తున్నావు. ఓటేసినప్పుడు ఆలోచన చేయి, ఎంక్వైరీ చేయి, మంచోని అనుకుంటే ఓటేయమ్మా. ఉంగరం గుర్తు కింది నుంచి రెండోది పైన, కిందికి చూడంగానే ఉంగరం కనబడుతుంది. ఇట్లా ముద్రేసి ఇట్లా పొడుగులా మలవాలమ్మా, ఇట్లా చేయొద్దు, ఇట్లా చేస్తే ఫెయిల్ అవుతుంది. ఇట్లా పొడుగులా మలవాలి. ఉంగరం మీద వేసింది. కొట్లాడదాం మనం. నా ఊరు గురించి నేను కొట్లాడినా, ఇప్పుడు అన్ని ఊర్లు ఒకటి చేసి అందరి గురించి కొట్లాడతా. కొట్లాడే గుణం నా దగ్గర ఉన్నది, అందుకని నా ఊరంతా నా ఏమో వచ్చిన. ఇలా నా ఊరు నీ ఊరు లేదు, ఇప్పుడు కలిసిపోదామనే కలుసుకోపోదామనే తిరుగుతున్నా. ఏ ఏ పార్టీ ఏం చేసిందో జర మనసులో పెట్టుకో, పార్టీలకు సంబంధం లేదు. ఇది నువ్వు ఆడు పింఛన్ ఇస్తుండా వీడు పింఛన్ ఇస్తుండా ఇవన్నీ కాదు. ఇప్పుడు ఇది స్థానిక సంస్థలు అంటే మన ఊర్లే, మన ఊరు డెవలప్ చేయడానికి మంచి పిల్లగాడు ఎవరని ఎన్నుకోవడానికి ఎలక్షన్ ఇది. మీద ఎవడైనా ఉండని ఇంకా కొట్లాడేటోడు చక్కగా ఉంటే ఏ పార్టీ అయినా చక్కగా చేస్తారు. మీరు మున్సిపల్ కలిసి గిన్నెలు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, ఇంకా మోరీలే ఉన్నాయి, దోమలు ఉన్నాయి, లైట్లు చక్కగా లేవు, ఏ డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు కలిసి కొట్లాడదాం, కొట్లాడి నేను అన్ని చేస్తావా? నలుగురు వాళ్ళందరూ చెప్తూ పెద్దమ్మ ఉన్నామని చెప్పేసి నీ దగ్గర ఆగిన, నీకు అర్థమైతే వాళ్ళందరికీ అర్థమైతుంది. అవా దువా కరో మిస్ చేయకు ఈసారి ఖచ్చితంగా ఉంగరం గుర్తు. మేము పోయినాక వాళ్ళని అడుగు ఉంగరం గుర్తు అంటే ఏంది అరుచుకో బిడ్డ అని వాళ్ళకి ఎవరికైనా చెప్పు. అదే అంటున్నా, తెలియదా అంటే తెలుసుకో, ఖచ్చితంగా తెలుసుకున్నాక అమ్మా. ఉంగరం గుర్తమ్మా, సరేనా అక్క?
చెప్పాలి పెద్ద మనిషి.
అందరూ ఉంగరం గుర్తు, సరేనా? బేటి అంగోటి ఠీకే.
ఇక్కడ చెప్పరాదు. మస్జిద్ కాడ కాకా, మస్జిద్ కాడ వేయద్దని వస్తలేను అట్లా. ఆడ ఈడ వేస్తే కేసు అవుతుంది. మస్జిద్ కాడ వేస్తే కేసు అవుతుంది. అందుకే ఇటు రానంటున్నా. గుడి కాడ మస్జిద్ కాడ వేయడానికి లేదు. ఎలక్షన్ రూల్ మనం ఫాలో కావాలి. బంజేరుపల్లి కాకా ఊరు మొత్తం, అయ్యో ఊరు మొత్తం ప్రేమతోటి నా వెనక వచ్చిందంటే అర్థం చేసుకోరు ఎంతకొస్తాను. ఎంక్వైరీ చేసుకోరు. ఉంగరం గుర్తు పిల్లగాడట. మరి బంజేరుపల్లి ఉంగరం గుర్తు పిల్లగాడు ఎసంటోడు అని మా ఊరిలో ఎవరైనా తెలిస్తే చూసుకోండి. రేపు ఎవరినైనా ఎంక్వైరీ చేయరు. మంచి పిల్లగాడు అనిపిస్తే ఒక్కసారి ఉంగరం మీద వేయరు. నీ ఊరు నా ఊరోడు అనే పని చేయరుగా. మూడు ఊర్లు ఒకటే. ఇప్పుడు ఆ ఊరోడా ఈ ఊరోడా ఆలోచించకరి. మన ఊరోడు మన నాగం చేసిండు, నా ఊరోడు నన్ను నాగం చేసిండు, నీ ఊరోడు నిన్ను నాగం చేసిండు, మన ఏం ఉద్ధరించలే. మరి ఏ ఊరోడు అయితే కొట్లాడేటోడు కావాలని ఆలోచన చేయరు. కొట్లాడతాడా లేడా అని ఎంక్వైరీ చేయరు. ఓకే అనుకుంటే నాకు ఓటు వేయరు. నేను మళ్ళా మళ్ళా తిరుగుతా. కింది నుంచి రెండోది ఉంగరం గుర్తు. పార్టీలేవి ఏ పార్టీ మనల్ని ఉంగరం గుర్తు ఇండిపెండెంట్ గెలిస్తే ఏ పార్టీ మన దగ్గర రాగానే మూడు ఊర్లే మన దగ్గర.